నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది journalist Krishna. International film festival talent award రెండు వేల ఇరవై ఐదులో భాగంగా రాంపల్లి దాయరా మాజీ సర్పంచ్ డాక్టర్ గంగి మల్లేష్ కు మిస్టర్ తెలంగాణ రెండు వేల ఇరవై ఐదు వరించింది. తన కుమారుడైన గంగి శివశంకర్ కు మిస్టర్ హైదరాబాదు అవార్డు వరించడం శుభపరిణామం అని డాక్టర్ గంగి మల్లేష్ తెలిపారు. మహబూబాబాద్ town S I Devender double bedroom area వద్ద టౌన్ ఎస్ఐ విజయ్ సిబ్బందితో కలిసి పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా షేక్ జానీ, నల్ల వరుణ్ అనే ఇద్దరు గంజాయి అమ్ముటకు ప్రయత్నిస్తున్న వారు ఇద్దరిని అరెస్ట్ చేశారు. నాగారం మున్సిపాలిటీ ఐదవ వార్డు శివసాయి ఎన్క్లేవ్లోని రెయిన్బో ల్యాండ్ ప్లే స్కూల్లో ఘనంగా యాన్యువల్ డే ఫంక్షన్ సత్యనారాయణ కాలనీలో జరపడం జరిగింది. కార్యక్రమం స్కూల్ డైరెక్టర్ శ్రీధర్, ప్రిన్సిపాల్ శాలిని ఆధ్వర్యంలో కార్య నిర్వహించడం జరిగిందని స్కూల్ యజమానం తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగారం మాజీ చైర్మన్ చంద్రారెడ్డి, పాలక మండలి నాయకులు తదితరులు పాల్గొన్నారు. జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వంలో కొందరు పెద్దవాళ్లు రైతులను అన్యాయం చేస్తున్నారు. నేను బయటికి వచ్చి చెప్తున్నా, ఆ పెద్దవాళ్లు నన్ను ఏమి చేస్తారో లేదా రైతులకు న్యాయం చేస్తారా అనే చూడాలని అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన అనిరుద్ రెడ్డి. ఉప్పల్ నియోజకవర్గ కాప్రా డివిజన్ ఒకటిలో జిల్లా కౌన్సిల్ మెంబర్ వినోద్ మరియు డివిజన్ ప్రెసిడెంట్ శాంతి కిరణ్ ఆధ్వర్యంలో మన భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అఖండ విజయం సాధించిన సందర్భంగా బాణసంచా కాల్చి, స్వీట్స్ పంచి మరియు డివిజన్ మొత్తం ర్యాలీగా తిరిగి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సుడుగు మహేందర్ రెడ్డి, ఇతర బీజేపీ కార్యకర్తలు, పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు. అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయిన ఉమ్మడి వరంగల్ జిల్లా రవాణా శాఖ ఉప కమిషనర్ టీటీసీ పుప్పాల శ్రీనివాస్ కు అవినీతి నిరోధక శాఖ ప్రత్యేక కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాడనే సమాచారంతో హైదరాబాద్ లోని శ్రీనివాస్ నివాసంతో పాటు మరో నాలుగు ప్రాంతాల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. నాలుగు పాయింట్ జీరో ఫోర్ కోట్ల అక్రమ ఆస్తులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇండియన్ నావెల్ అకాడమీలో ఎస్ఎస్సి ఆఫీసర్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు రెండు వందల డెబ్బై, వేతనం లక్ష పదివేలు, దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఐదు. రేవంత్ రెడ్డి, తీన్మార్ మల్లన్న ఇద్దరు తోడు దొంగలే. తీన్మార్ మల్లన్న చేస్తున్న రాద్ధాంతం వెనుక సీఎం హస్తం ఉందనడానికి ఇదే సాక్ష్యం. రెడ్లను తిట్టిన, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన, కులగణన సర్వే రిపోర్టు కాల్చేసిన సీఎం ఇంతవరకు మల్లన్నపై ఎలాంటి చర్యలు తీసుకోని రేవంత్ రెడ్డి ఇప్పుడేమో తనని వెంట వేసుకొని మరీ ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి. టీడీపీ అధినేత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు తన పొలిటికల్ కెరియర్లోనే స్ట్రాంగ్ గా ఉన్నారని చెప్పక తప్పదు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో రికార్డు ఫలితాలను రాబట్టిన చంద్రబాబు కేంద్రంలోని అధికార పక్షాన్ని తన గుమ్మం వరకు రప్పించుకున్నారు. ఇంగ్లాండ్తో రెండో వన్డేలో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అదరగొట్టాడు. కొంతకాలంగా పరుగుల చేతనతో విఫలమవుతున్న హిట్స్ మ్యాన్ అద్భుతమైన సెంచరీ చేశాడు. డెబ్బై ఆరు బంతుల్లో ఏడు సిక్స్లు, తొమ్మిది ఫోర్లతో సెంచరీ చేశాడు. ఢిల్లీ ఎన్నికల ఫలితాల మధ్య బీజేపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో బీజేపీ ఢిల్లీకి వస్తుంది అనే కొత్త పోస్టర్ ను షేర్ చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ సాయంత్రం ఏడు గంటలకు భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యాలయానికి చేరుకొని ఢిల్లీలోని పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెలరేగిపోతున్నారు. తమకు అత్యంత సన్నిహితమైన మిత్రదేశం ఇజ్రాయెల్ విషయంలో ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఐసీసీకే షాక్ ఇచ్చారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.